అభిప్రాయాలను తెలియజేసే ప్రాథమిక హక్కులకు లిమిట్స్ ఉంటాయని దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పింది. వ్యాపారానికి సంబంధించినవి, నిషేధిత ప్రసంగాలు ప్రాథమిక హక్కుల పరిధిలోకి రావని తేల్చి చెప్పింది. దివ్యాంగులు, అరుదైన జన్యుపరమైన రుగ్మతలతో బాధపడుతున్న వారిని అపహాస్యం చేసేలా మాట్లాడిన ఐదుగురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు తమ షోలలో, పాడ్కాస్ట్లలో బేషరతుగా క్షమాపణలు చెప్పేవి ప్రసారం చేయాలని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయి మల్యా బాగ్బీ ధర్మాసనం ఆదేశించింది. ఆ క్షమాపణలు ఎలా ఉండాలంటే మనసు నొప్పించిన స్థాయి కంటే పశ్చాత్తాప స్థాయి ఎక్కువగా ఉండాలని కొలమానంగా చెప్పింది కోర్టు. సోషల్ మీడియాలో దివ్యాంగులను అపహాస్యం చేసిన ఇన్ఫ్లుయెన్సర్లకు జరిమానా విధించే అంశాన్ని కూడా తదుపరి విచారణ సమయంలో పరిశీలిస్తామని వెల్లడించింది. వివిధ వర్గాల వారిపై మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని ధర్మాసనం సూచించింది. కేవలం ఈ ఇన్సిడెంట్కే పరిమితం కాకుండా భవిష్యత్తు సవాళ్లను దృష్టిలో ఉంచుకోవాలన్న కోర్టు సామాజిక మాధ్యమాల్లో ఇలాంటి పరిహాసాలను నిరోధించేందుకు నిబంధనలు, మార్గదర్శకాలను రూపొందించాలని కేంద్రాన్ని ఆదేశించింది సుప్రీంకోర్టు. ఈ తీర్పు పరిహాస్యం చేసేవారికి సీరియస్ వార్నింగ్ అంటున్నారు. అంతేగా మాట్లాడొచ్చు కదా అని ఎవరినైనా ఇష్టమొచ్చినట్లు కామెంట్స్ చేయొచ్చనుకుంటే ఇలాంటి శిక్షలు ఎదుర్కోవాలి. సో కంట్రోల్ టంగ్. ఇది ప్రజాస్వామ్య దేశం. Give respect and take respect. ఈ షార్ట్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ షార్ట్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.